మనం ఈ కార్తీక మాసంలో పూజ్య గురుదేవులు అన్ని ఆశ్రమాల్లోనూ కూడా దాదాపుగా శివ ప్రతిష్ఠ చేశారు. ఆ శివాలయాలన్నీ దర్శనం చేస్తూ ఇక్కడ సచ్చిదానందేశ్వర స్వామికి అభిషేకం కూడా చేసుకుంటూ ఆకాశదీపం కూడా ఏర్పాటు చేశారు. ఆకాశదీపం అనేది మనకి యోగ వాసిష్ఠానికి చాలా దగ్గరది, ఒకసారి చెప్పుకున్నాం మనం. ఆకాశమే దీపంగా ఉండేటువంటి ఒక పరిస్థితి. ఆ ఆకాశం అంటే పరమాత్మ స్వరూపం. ఆ పరమాత్మయే సర్వానికి కారణమై ఉన్నాడు అని తెలిపేదే ఈ ఆకాశ దీపం. అలాగే ఎవరు దీపం లేకుండా ఉన్నారో వారికి సహాయం చేసే ఒక గుణం కూడా దీంట్లో కనిపిస్తుంది. ఆకాశ దీపం పెట్టాము అంటే పూర్వకాలంలో సముద్ర తీరాలు, నదీ తీరాల్లో ఉండే దేవస్థానాల్లో ఆకాశ దీపాలు పెట్టేవాళ్ళు. ఎందుకంటే సముద్రంలో చిక్కుకుపోయిన వాళ్ళకి ఎత్తుగా దీపం కనిపిస్తే వాళ్ళు ఆ దీపాన్ని చూసి ఆ పక్కకి ప్రయాణం చేసి వస్తారు అని. అంటే ఒక లైట్ అంటారే, టవర్ లైట్ పెడతారే, ఆ మాదిరిగా అయితే ఏది సముద్ర తీరాల్లో పెడతారు కదా, ఆ మాదిరిగా ఆకాశ దీపం అనేది ఒక పద్ధతి అట్లా వచ్చింది. అంటే పరస్పరం సహాయం చేసుకోవాలి అని కూడా మన సంప్రదాయం చెప్తోంది. దాన్ని కూడా స్వామిజీ వారు ఏర్పాటు చేశారు ఇక్కడ.